అంటే ఇస్తాను కంకులు కానీ ధన్యవాదాలు అని అది. అయితే ఇలా మాట్లాడు. నీ ఆనందం పిరమిడ్ కట్టడం అంటే చూస్తానే ఎంతో ఆనందపడుతూ ఉంటాం. నీ ఆనందాన్ని ఒక్క ముక్క వచ్చిన వాళ్ళందరికీ కనీసం ధన్యవాదాలు చెప్పు, ఇంకెక్కువ చెప్పకూడదు.
ఎందుకు కట్టవలసి వచ్చింది?
అది
అంతే.
పట్టుకుంటే అద్దరు కొట్టిద్దండి స్లోగన్స్. ఇప్పుడేం మాటలు రావట్లేదు అంటుంది. మరి మీరు లాస్ట్ ఇయర్ ధ్యానమా చక్రంలో బుర్రకథ చూశారు కదా,
బలాబలి చిన్నక్క, బలాబలి చిన్నక్క, పిరమిడ్ గురించి చెప్పు చిన్నక్క.
నన్ను అడిగారు ఎక్కడికి వెళ్తున్నారంటే మా చిన్నక్క పిరమిడ్ ఓపెనింగ్ అని చెప్పాను అనమాట.
సరే, ఇది బుర్రకథ అనుకోక.
ఇది బుర్రకథ.
బలాబలి చిన్నక్క, పిరమిడ్ ఎలా కట్టావో చెప్పు.
ఒక రెండు మాటలు ఎక్కువ వద్దు.
నేనే చెప్తా.
ముందుగా మన గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ వచ్చిన ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలండి. కానీ నేను మాట్లాడాల్సింది చాలా ఉంది, కానీ నాకు ఆనందానికో దేనికో కానీ మాట్లాడలేకపోతున్నాను. ఒక్క విషయం, రెండే విషయాలు చెప్తా అండి. పిరమిడ్ మాస్టర్స్ అందరికీ ఫస్ట్గా సారీ అండి. ఒకటి thank you. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉంటేనే ఈ పిరమిడ్ కట్టగలిగాను. కాకపోతే కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే ఒంటరిగా పోరాడుకుంటూ ఇక్కడికి వచ్చానండి. 2019లో స్టార్ట్ చేశాను, కానీ చూడండి నా కూతురు పుట్టినరోజుకు ఓపెన్ చేయించుకున్నాను. అది ఇది పిరమిడ్ మాస్టర్ అంటే అండి. గురువు గారిని గర్వంగా చెప్పుకుంటానండి. ఇంకొకటండి, నాకు ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన పద్మా మేడంకి పాదాభివందనాలండి. ఎందుకంటే ఈ రోజు నేను ఇలా ఉన్నాను అని అంటే మేడం ప్రత్యేకత. మేడం లేకపోతే ఈ రోజు నేను సౌజన్యాన్ని మామూలు మనిషినండి. ఇలా పిరమిడ్ మాస్టర్స్ అని గర్వంగా చెప్పుకోవడానికి లేదు. ఇంకొకటి పత్రి సార్కి ఒకటే చెప్తా అండి, మా నాన్నగారు వద్దు వద్దు అని చెప్పేసి అన్నారు. ఈరోజు నా కూతురు ధైర్యంగా ఉంది, బ్రతకగలుగుతుంది అని అంటే గురువు గారు ఉన్నారని చెప్పేసి కంప్లీట్ చేసి నా చేతిలో పెట్టారండి. మా నాన్నకి జీవితాంతం కృతజ్ఞతలుగా ఉంటానండి. అంతకు మించి నేనేమి చెప్పలేను, కానీ ఒకటి చెప్తానండి, పిరమిడ్ కట్టిన తర్వాత పిఎంసీలో ఇంటర్వ్యూ ఇవ్వాలి అనుకున్నాము. ఇద్దరం కలిసి పిఎంసీ ఇంటర్వ్యూ ఇస్తామండి. మా అనుభవం ఖచ్చితంగా వినాలి, విని ఇన్స్పైర్ అవ్వాలి.
ఆనందం అంటే ధ్యానం ఒక ధైర్యాన్ని ఇస్తుంది.
బలాబలి.
నన్ను చాలామంది అడిగారు, పత్రిసార్ వెనక తిరుగుతా ధ్యానం ధ్యానం అని ఏమిచ్చిందంటే ధైర్యాన్ని ఇచ్చింది. ఒక ఆడపిల్ల ఊరు కాని ఊరు వచ్చి ఎలా బతకాలో బతికి చూపించింది. ఆ ధ్యానం అంటే ధైర్యాన్ని ఇస్తుందండి. ధైర్యం ఉంటే ప్రపంచం కాదు, దేశంలో ఎక్కడికైనా సరే వెళ్ళి ధైర్యంగా బతుకుతాం. సో ఆ ధైర్యాన్ని ఇచ్చి ఇంతమందిని ఇలా కలిపి నా గురువుగారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ బర్త్డే బేబీ సౌమ్య.